నమస్తే అండి, నా పేరు కిల్లో రాజన్, బీసీవై పార్టీ జిల్లా ఇన్ఛార్జిని, అలాగే రైతు సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మీడియా ముఖంగా నేను మాట్లాడదలుచుకున్నది ఏమిటి అనంటే, ఏదైతే ప్రభుత్వం వారు సంస్థాగతంగా మరి తల్లికి వందనం ప్రతి పిల్లోడికి అందాలి, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అందాలనేటువంటి ఆలోచనతోటి తల్లికి వందనం అనేటువంటి పథకాన్ని రూపొందించడం జరిగింది. ఆ పథకం గురించి నేను ఈరోజు మాట్లాడదలుచుకుంటున్నాను మీడియా ముఖంగా. ఈరోజు చాలా గ్రామాలలో, చాలా పాఠశాలల్లో తల్లికి వందనం కొంతమంది పిల్లలకు వస్తే కొంతమంది పిల్లలకి రాని పరిస్థితి ఉంది. ఇది టెక్నికల్ ఇష్యూ అనేది మరి చెప్పడం జరుగుతుంది ఉపాధ్యాయులు. కాబట్టి ఈ టెక్నికల్ సమస్యని పరిష్కరించి ప్రతి విద్యార్థికి కూడా తల్లికి వందనం చేరే విధంగా ప్రభుత్వం మరి చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో, అల్లూరి జిల్లా ప్రాంతంలోని చాలామంది పిల్లలకి మరి తల్లికి వందనం రానంటూ పరిస్థితి ఉంది. కాబట్టి అది రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కావడం లేదని చెప్పేసి మరి చెప్పడం జరుగుతుంది. తల్లిదండ్రులు ఎంఈఓ ఆఫీసుల చుట్టూ, టీచర్స్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి, సచివాలయాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం వారు స్పందించాలి. ఏదైతే సంబంధిత అధికారులు డిఈఓ కానీ, కలెక్టర్ గారు కానీ, పిఓ గారు కానీ దీనికి దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి ప్రతి పిల్లోడికి కూడా తల్లికి వందనం పడే విధంగా ప్రతి ఒక్కరూ కూడా మరి రిజిస్ట్రేషన్ త్వరగా పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకునేలాగా సంబంధిత అధికారులకి మరి ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి మేము ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఏజెన్సీ గిరిజన మన్య ప్రాంతంలో పాఠశాలల్లో సరైనటువంటి మౌలిక సదుపాయాలు లేకపోవడం వలన పిల్లలు మరి డ్రాప్ అవుట్ అయ్యే పరిస్థితి ఉంది. అలాగే పరీక్షల్లో ఫెయిల్ అయ్యే పరిస్థితి మనకు మనం చూస్తున్నాం. గతంలో చూసినట్లయితే మరి జిల్లా వ్యాప్తంగా చాలా స్కూల్స్లో జీరో మరి రిజల్ట్ వచ్చిన పరిస్థితి మనం చూసాం. దానికి మరి ప్రధానమైన సమస్య ఏంటి అనేది మరి అది మనం తెలుసుకోవాలి. సకాలంలో ఆ స్కూల్ సదుపాయంలో సరైనటువంటి వసతులు సదుపాయం లోపమా, లేదంటే సరైన సకాలంలోని స్కూల్స్ మరి పిల్లలకి సరైనటువంటి బుక్స్ సప్లై కానీ, అలాగే ఆ బోధన చేయడానికి సంబంధిత టీచర్స్ని సరైన టైంలో మరి అపాయింట్ చేయకపోవడమా అనేటువంటిది మనకి తెలియాలి. ఎందుకంటే ఇటువంటి సమస్య మళ్ళీ వాటిల్లకుండా గత విద్యా సంవత్సరంలో ఏదైతే మరి చాలామంది విద్యార్థులు పరీక్షల్లో ఫెయిల్ అయిపోయి మధ్యలో బడి మానేసి ఈరోజు మరి తమ యొక్క జీవితాలు నాశనం చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఆ పరిస్థితి రాకుండా ఈ విద్యా సంవత్సరంలో మరి కనీసం పటిష్టమైనటువంటి ఫ్యాకల్టీని ఇచ్చి సరైన విధంగా సమయానికి మరి బుక్స్ కానీ వాళ్ళకి కావాల్సిన వసతులు కల్పించి ప్రతి ఒక్క విద్యార్థి మంచి మార్కులతో పాస్ అయ్యి మంచి చదువులు చదువుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే గతంలో జీరో మరి పర్సంటేజ్ విధంగా మరి రిజల్ట్ వచ్చిందో అది పునరావృతం కాకుండా ఈ విద్యా సంవత్సరంలో మంచి నాణ్యమైన విద్య అందే విధంగా, అలాగే విద్యార్థులకు సరైనటువంటి సదుపాయాలు కల్పించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే జీకే వీధి మండలంలో పెదవలస జీటీడబ్ల్యూ స్కూళ్ళు ఉదాహరణకు ఆ స్కూల్లో కంపౌండ్ వాల్ లేక లేకపోవడం, అలాగే స్కూల్లో వాటర్ సమస్య అధికంగా ఉండడం వలన ఆ స్కూల్లో సరైనటువంటి సౌకర్యం లేకపోవడం వల్ల పిల్లలు సరైన విధంగా విద్యను అభ్యసించలేని పరిస్థితి ఏర్పడి ఉంది. ఆ స్కూల్లో మరి కరెంట్ వస్తే కానీ మోటార్ పనిచేయదు. కరెంట్ లేని తరుణంలో పిల్లలు కొండ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళు స్నానాలు చేసి వచ్చే పరిస్థితి ఉంది. చాలామంది దీని ద్వారా ఆ పిల్లలు మరి బడి మానేసి వాళ్ళ సొంత ఇంట్లోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి పాఠశాలలు మరెన్నో ఉన్నాయి జిల్లా వ్యాప్తంగా. కాబట్టి ఆ సమస్య అలాంటి సమస్యల మీద ఉన్నటువంటి స్కూల్స్ మీద పిఓ గారు, కలెక్టర్ గారు, డిఓ గారు ప్రత్యేక దృష్టి సారించాలని చెప్పేసి మేమైతే తెలియజేస్తున్నాం. ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో ప్రతి ఒక్క విద్యార్థికి నాణ్యమైన విద్య అందించే విధంగా మరి గౌరవనీయులు స్పందించి మా యొక్క గిరిజన ప్రాంతంలోని విద్యార్థులకు ప్రతి ఒక్క విద్యార్థి కూడా నాణ్యమైనటువంటి విద్య అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మంత్రి గారికి విన్నవించుకుంటున్నాం. గతంలో జరిగిన విధంగా మరి జీరో రిజల్ట్ కాకుండా ఈ విద్యా సంవత్సరమైన కనీసం ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నతమైన చదువు చదువుకొని మంచి మార్కులతో పాస్ అయ్యే విధంగా ఆ చర్యలు తీసుకోవాలి. స్కూళ్ళలో ముఖ్యంగా వాళ్ళకి వసతులు మరి సరైన విధంగా అందించే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే సంబంధిత అధికారులు స్పందించి ఏదైతే స్కూల్ సంబంధించిన వాళ్ళ పిల్లలకి చదువుకోవడానికి ఒక బుక్స్ కానివ్వండి, వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యాకల్టీ కానివ్వండి, సకాలంలో వాళ్ళని అపాయింట్ చేసి ఆ బుక్స్ కూడా సరైన టైంలో ఇచ్చి పాఠాలన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా చర్యలు చేపట్టి గతంలో కాకుండా ఈ విద్యా సంవత్సరంలో అయినా ప్రతి ఒక్క విద్యార్థి పాస్ అయి మంచి చదువును చదువుకొని ఉన్నత శిఖరాలకు అధిరోహించే విధంగా గిరిజన విద్యార్థులకి పట్ల మరి శ్రద్ధ చూపించాలని చెప్పేసి సంబంధిత జిల్లా కలెక్టర్ గారికి మేము విన్నవించుకుంటున్నాం. అలాగే చాలా మరి విద్యార్థులకు ఇప్పుడు ఉన్నటువంటి విధంగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ సరిగ్గా లేకపోవడం వలన కొంత కొన్ని ఏరియాల్లో సిగ్నల్ లేకపోవడం, అలాగే టెక్నికల్ ఇష్యూస్ వల్ల చాలామంది విద్యార్థులకి మరి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి అవ్వకపోవడం వలన ఆ విద్యార్థులకి మరి ఏదైతే తల్లికి వందనం ఉందో అది పడలేని పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా తల్లికి వందనం పడే విధంగా టెక్నికల్ ఇష్యూస్ ఉన్న చోట, అలాగే సెల్ సిగ్నల్ ఉన్న చోట కూడా దాన్ని కొంచెం ఎక్స్ డేట్ ఎక్స్టెండ్ చేసి ప్రతి ఒక్క విద్యార్థి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రతి స్కూల్స్కి మౌలిక సదుపాయాలు కల్పించి మంచి విద్య, నాణ్యమైన విద్యను అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి కూటమి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. సరిపోద్ది.